BRS party silver jubilee వేడుకలకు సమయం ఆసన్నమైంది. ఇటు హన్మకొండ జిల్లాలోని ఎల్కతుర్తి మండలం చింతలపల్లి సమీపంలో 1200 ఎకరాల్లో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. మరికొద్ది గంటల్లోనే ఈ సభ ప్రాంగణం మారుమోగనుంది. ఆ సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మనం ఎల్కతుర్తి మండలంలోని చింతలపల్లి సభా ప్రాంగణం వద్ద ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు, 1200 ఎకరాల్లో సభకు అన్ని ఏర్పాట్లు చేపట్టారు. ఇటు 200 ఎకరాల్లో సభా ప్రాంగణం ఉంటుంది. దాంతోపాటు మిగతాదంతా కూడా ఇటు పార్కింగ్కు కేటాయించారు. ఇప్పటికే ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది కూడా ఈ సభకు తరలి రానున్నారు. సభకు వచ్చే వారి కోసం ఇటు బీఆర్ఎస్ యంత్రాంగం కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేపట్టిందని చెప్పుకోవచ్చు. ఇటు వేసవిని దృష్టిలో ఉంచుకొని సభకు వచ్చే వారి కోసం 10 లక్షల వాటర్ ప్యాకెట్స్, దాంతోపాటు మజ్జిగ, అదేవిధంగా ఎలాంటి ఘటనలు జరగకుండా అదేవిధంగా వైద్యపరంగా కూడా హెల్త్ క్యాంప్స్, దాంతోపాటు అంబులెన్సులు కూడా సిద్ధం చేశారు. దీంతోపాటు ఇటు ఇప్పటికే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి చూసుకున్నట్టయితే గత కొద్ది రోజుల నుంచి కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు కూడా వచ్చి సభను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్తో పాటు హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ కుమార్, దాంతోపాటు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, ఆ జిల్లా నాయకులంతా కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ వచ్చి సభను పర్యవేక్షిస్తున్నారు. ఇటు దాంతోపాటు ఇక్కడ చూసుకున్నట్టయితే మనం చూసుకోవచ్చు, సభ ప్రాంగణంలో చైర్స్ కూడా సుమారుగా దాదాపుగా 1,00,000కు పైగానే చైర్స్ కూడా సిట్టింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది. దాంతోపాటు ఒక స్టేజ్ కూడా బాహుబలి పేరుతో భారీ స్టేజ్ కూడా ఏర్పాటు చేశారు. ఒకే వేదికపై సుమారుగా 400 మందికి పైగా కూర్చునే విధంగా కూడా ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. ఈ పార్కింగ్ విషయానికి వస్తే ఇటు stage zone 1, zone 2, zone 3, zone 4, zone 5 అంటూ కూడా ఏర్పాటు చేశారు. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల నుంచి వచ్చే వాహనాలు ఇటు జాతీయ రహదారి 163 మీదుగా కేయూ క్రాస్ రోడ్, హసన్పర్తి, ఎల్లాపూర్ గుండా సభస్థలానికి చేరుకుంటాయి. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల నుంచి హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలు జాతీయ రహదారి 160 మీదుగా కర్ణాపురం, వర్ధన్నపేట, మడిపల్లి, అనంతసాగర్ గుండా చేరుకుంటాయి. దాంతోపాటు ఇటు జోన్ 4లో చూసుకుంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు ఆదిలాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్, బెల్లంపల్లి, చెన్నూరు నుంచి ఆసిఫాబాద్, భూపాలపల్లి ఈ ప్రాంతాల నుంచి వాహనాలు కూడా ఇటు 560 జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి ఎల్కతుర్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద వీరికి ఇక్కడ పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఇటు జోన్ 5 చూసుకుంటే ఉమ్మడి మెదక్, నిజామాబాద్ జిల్లాతో పాటు ఆదిలాబాద్, నిర్మల్, బోత్, ఖానాపూర్ నియోజకవర్గాల నుంచి వచ్చే వాహనాలకు కూడా ఇక్కడ పార్కింగ్ సౌకర్యం కల్పించారు. సిద్దిపేట, హుస్నాబాద్ ఇటు నుంచి వచ్చే వాహనాలకు 760 జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి ప్రాంగణానికి అక్కడ కూడా పార్కింగ్ సౌకర్యం కల్పించారు. దాంతోపాటు ఇటు ఈ సభకు వచ్చేవంటి వారి కోసం 2,500 మంది వాలంటీర్లను సిద్ధం చేశారు. హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాల వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా నిర్వాహకులు సభకు నలువైపుల నుంచి పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. సుమారుగా 4,000కు పైగా బస్సులతో పాటు ఆ లారీలు, డీసీఎంలు పెద్ద సంఖ్యలో తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వారికి పార్కింగ్కు కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. దాంతోపాటు భారీ ఉష్ణోగ్రతల దృష్ట్యా సభకు హాజరయ్యే వారు అస్వస్థతకు గురయ్యే నేపథ్యంలో వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వైద్యపరంగా కూడా ఇటు అన్ని ఏర్పాట్లు చేపట్టారని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇటు పలు చోట్లలో కూడా ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉంటాయని చెప్పవచ్చు. ఇటు సభ సందర్భంగా హుజురాబాద్, సిద్దిపేటకు వెళ్లే వాహనాలను దారులు మళ్లిస్తున్నట్లు ఇప్పటికే పోలీసు అధికారులు కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. ఇటు మొత్తం మీద ఇటు సభ ప్రాంగణం చూసుకున్నట్టయితే సుమారుగా ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచే దాదాపుగా 3 లక్షల మంది పైగా వస్తారంటూ కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందినటువంటి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావుతో పాటు మాజీ ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి పరిస్థితి. గత కొద్ది రోజులు కూడా ప్రతి గ్రామానికి వెళ్తూ వారితో సమీక్ష నిర్వహిస్తూ జన సమీకరించేందుకు కూడా సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ సభకు మాత్రం ఇటీవల కేటీఆర్ కూడా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా సభ ప్రాంగణాన్ని సందర్శించారు. పార్టీ ఆవిర్భవించి 25 సంవత్సరాలు పూర్తి కావస్తున్న నేపథ్యంలో ఆ పార్టీ వేడుకలు జరుపుతామంటూ కూడా వారు చెప్పినటువంటి పరిస్థితి. భారీ ఏర్పాట్లు చేపట్టాము. బీఆర్ఎస్ పార్టీ చరిత్రలోనే ఇది ఒక భారీ బహిరంగ సభగా మిగిలిపోతుందంటూ కూడా కేటీఆర్ చెప్పినటువంటి పరిస్థితి. మొత్తం మీద చూడొచ్చు, ఈ సభ ప్రాంగణం మాత్రం గులాబీ శ్రేణులతో మారుమోగనుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి సంవత్సరంన్నర కావస్తుంది. అప్పటి నుంచి ఇంతవరకు ఎక్కడ సభలు నిర్వహించలేదు. అయితే ఇది మొదటి సభ కావడంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో కూడా ఉత్సాహంతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఇటు సభ వేదికపై ఎలాంటి ప్రసంగం చేయనున్నారంటూ కూడా బీఆర్ఎస్ శ్రేణులంతా ఎదురు చూస్తున్నారు. మొత్తం మీద ఇటు గులాబీ అధిపతి కేసీఆర్ ఇటు సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా ఇటు రాష్ట్ర ప్రజలకు ఏం పిలుపునిస్తున్నారంటూ కూడా ఇటు బీఆర్ఎస్ శ్రేణులంతా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇది సభ ప్రాంగణం నుంచి అప్డేట్.